దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు, దుర్గ గురించి మాకు తెలుసుకోనుందమ్మా. అసలు ఏంటి, ఏమేమి నియమాలు పాటించాలి, ఎలాగా మనం ఈ పూజా విధానం కానీ ఇవన్నీ ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
ప్రేక్షకులందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దసరా అనగానే అందరూ పిల్లలకి చాలా మందికి సందేహం వస్తుందండి.
అవునండి,
శరన్నవరాత్రులు అంటారు, దసరా అంటారు, దుర్గా నవరాత్రులు అంటారు. అసలు నవరాత్రులు ఏంటిది, శరన్నవ అంటే ఏంటిది అంటే పిల్లలకి రావాలి సందేహం.
అవును, తెలియాలి.
వస్తే మన సాంప్రదాయం గురించి చెప్పగలిగేంతగా తల్లి కూడా ప్రిపేర్ అయి ఉండాలి. దసరా అంటే దసహర అంటే 10 తలలు ఉన్న రావణాసురుణ్ణి సంహరించి విజయదశమి రోజున విజయవంతంగా వచ్చాడు రామచంద్రుడని ఒక కథనమైతే, 10 రకాల పాపాల్ని మనం చేస్తాం. 10 రకాల పాపాలు. ఒక మనిషి 10 రకాలుగా పాపాలు ఏంటిది? 2 కళ్ళతో చూసేవి ఉంటాయి, 2 చెవులతో వినేవి ఉంటాయి, ముక్కుతో వాసన చూసేది ఉంటుంది. దసరా అంటే దసహర అంటే 10 తలలు ఉన్న రావణాసురుణ్ణి సంహరించి విజయదశమి రోజున విజయవంతంగా వచ్చాడు రామచంద్రుడని ఒక కథనమైతే, 10 రకాల పాపాల్ని మనం చేస్తాం. 10 రకాల పాపాలు. ఒక మనిషి 10 రకాలుగా పాపాలు ఏంటిది? 2 కళ్ళతో చూసేవి ఉంటాయి, 2 చెవులతో వినేవి ఉంటాయి, ముక్కుతో వాసన చూసేది ఉంటుంది, మాట మాట్లాడే మాట నుంచి పాపం. మనసులో కొంత ఎక్కువగా నెగిటివిటీనే స్టోర్ చేసుకుంటాం, మంచి వెళ్ళిపోద్ది ఎప్పుడైనా. చూడండి, మాకు జ్ఞాపక శక్తి లేదు అంటారు.
అవునండి,
ఎప్పుడో అత్తగారు ఆడపడుచు అన్న మాట మాత్రం గుర్తుంటది. అంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి ఉంటుంది, ఉంటది.
అవును, జీవితాంతం కూడా మళ్ళీ
ఏది ఉంచుకోవాలో ఏది తీసేసుకోవాలో తెలియని స్థితిలో ఉన్నాం మనం. మనసులో స్టోరేజ్ చేసుకున్న పాపం చేతులతో చేసేది, కూరలు కట్ చేస్తారు ఆడవాళ్ళు అయితే, చీపురుతో ఊడుస్తారు. పురుషులు కూడా ఏదైనా మగవాళ్ళు కూడా ఎక్కడైనా ఏదైనా పురుగు కనిపిస్తే చేత్తో చంపేయడం, ఇలా పాపం వస్తుంది. కాళ్ళు నడుస్తూ ఉంటాం, కింద ఎన్నో రకాల సూక్ష్మక్రిములు. ఇలా 10 రకాల పాపాల్ని పోగొట్టుకునే అద్భుతమైన కాలం ఈ శరన్నవరాత్రులు. శరద్ ఋతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు. రాత్రిపూట ఎందుకు పూజ, పగలు చేయొచ్చు కదా, చెయ్యకూడదు అన్న సందేహం కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మాసంలో మనకి అక్టోబర్ మాసం వచ్చే వరకు పగటి కాలం తగ్గుతుంది. ఉదయం చూడండి 6, 6:15, 6:30 అయినా తెల్లవారదు. సాయంత్రం 5:15, 5:20 నుంచి చీకటి మొదలవుతుంది. కాబట్టి పగటి కాలం తక్కువ ఉంటుంది, రాత్రి కాలం పూజకి బాగా మంచి సమయం దొరుకుతుంది అని మనకి నవరాత్రులు పెట్టడం. ఒకటి అమ్మవారికి 2 నవరాత్రులు చాలా ప్రీతికరం. చైత్ర మాసంలో వచ్చే వసంత నవరాత్రులు, శరదృతువులో వచ్చే శరన్నవరాత్రులు చాలా చాలా ప్రీతికరం అమ్మవారికి. ఈ 9 రాత్రులు ఎందుకు రాత్రి పూజ అంటే ఇంకోటి కూడా మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానం వైపుకు వెళ్ళాలి అంటే ఈ నవరాత్రులు చేయాలి. చీకటి అంటే అజ్ఞానం, పగలు అంటే జ్ఞానం. సంకేతాలు మన ఋషులు మనకి ఎంత అద్భుతంగా అందించారంటే అంత అద్భుతంగా అందించారు.
మరి ఈ శరన్నవరాత్రులలో ఎందుకు అమ్మని పూజించాలి అంటే యముడి యొక్క ద్రంశలు భూమికి దగ్గరగా వస్తాయి. యముడు దగ్గరగా వచ్చాడు అంటే అనారోగ్య సమస్యలు చూడండి, మనకి ఇప్పుడే టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా, డెంగ్యూ ఇలాంటి అనారోగ్య సమస్యలు ఇప్పుడే మొదలయ్యాయి మనకి.
అవును.
భాద్రపద మాసంలోనే మొదలవుతాయి.
అవును.
ఏంటిది? భారీగా వర్షాలు పడి పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది. బురద బురదతో విపరీతమైన సూక్ష్మక్రిములతో నీరు ఉంటుంది. ఒకప్పుడు కాలం, ఇప్పుడు మనకి ఆక్వాగార్డులు వచ్చాయి, ఎన్నో పరికరాలు వచ్చాయి, వాళ్ళకి లేవు. వాళ్ళు ఏంటిది, బాగా ఏటి నుండి డైరెక్ట్గా నీళ్లు తెచ్చుకొని కాచి వడబోసుకొని తాగేవాళ్ళు. అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే ప్రకృతి స్వరూపిణి అమ్మవారు ప్రకృతి పరంగా వచ్చే అనారోగ్య సమస్యల్ని తొలగిస్తుంది. విజయవంతంగా మనం పూజ చేసుకుంటాం, అమ్మవారి కృతజ్ఞత తెలుపుతాం.
అవును.
నియమాలు అంటారా, ఏ నవరాత్రులకైనా కానీ ఏ పండగలకైనా కానీ కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అలా చాలా మంది కొంతమంది కామెంట్లు బ్యాడ్గా పెడతారు, ఏం పీకాలి, 3 గంటలకు లేసి ఏం చెయ్యాలి అని. ఆ కాలం అనేది శక్తివంతంగా ఉంటుందండి, బ్రహ్మకాలం అనేది.
అదే బ్రహ్మ, అది అవును.
ఇప్పుడు కొంతమందికి రాత్రి వీలు కాదు. ఇప్పుడు సాఫ్ట్వేర్లు ఉన్నారు, వాళ్ళకి మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 11, 12 వరకు ఆఫీసులు ఉంటాయి. వాళ్ళకు నవరాత్రి పూజా విధానం కాదు. అలాంటి వాళ్ళు ఉదయం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇది కాకపోతే ఇంకొకటని మన ఋషులు మన టైంని చూసుకొని పూజా విధానాన్ని ఇచ్చారు. దానికి కూడా మనం ఇబ్బంది పడిపోయే రోజులు వచ్చాయి ఇప్పుడు. ఉదయమా సాయంత్రమా అనేది పాడ్యమి రోజు ఏ ఏ పూట మొదలు పెడితే 9 రోజులు అదే పూట చేయాలి. ఉదయం చేస్తే ఉదయం, రాత్రి చేస్తే రాత్రి. ఫలితం అందరికీ ఒకటే, ఫలితం అందరికీ ఒకటే. ఏకభుక్తం నక్తం అలా ఆచరించాలి. ఏకభుక్తం అంటే అమ్మవారి పూజ ఉదయం చేసుకొని అంతవరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం భోంచేయటం. అలాగే నక్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి అమ్మవారి పూజ అయ్యే వరకు ఉపవాసం ఉండి అప్పుడు భోంచేయటం. అది కూడా అమ్మవారి ప్రసాదమే భోంచేయాలి వాళ్ళు. ఇలా చేయటం భూశయనం, భూమి మీద నిద్రించటం.
అవును.
ఇలా తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా మౌనంగా ఉండటం, అమ్మ నామ జపం తప్ప వేరే చేయకుండా ఉండటం, ఈ నియమాలు. అలాగే మాంసాహారం నిషిద్ధం, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. అందరు అంటారు ఏమవుతుంది అని. ఒక్కసారి ఎవరికి వాళ్లే చూసుకోండి. మాంసాహారం తిన్న రోజు మరుసటి రోజు మీ ప్రవర్తన ఎలా ఉంటుంది, శాకాహారం తిన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది చూస్తే ఎందుకు నియమాలు పెట్టారు మన పెద్దవాళ్ళు అనేది అందరికీ కూడా తెలుస్తుంది. ఇది ఒక్కటి, ఇవి నియమాలు పాటిస్తూ కొంతమందికి, ప్రతి ఒక్కరికి నవరాత్రి పూజా విధానం ఉండదండి. కలశారాధన చేయటం, అమ్మవారిని కూర్చోపెట్టడం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే అడుగుతూ ఉంటారు, మేము చేయొచ్చా అని. దేవుడి పూజ ఇష్టముతో మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే చేసుకోమని, మీకు సమయము ఆర్థిక స్తోమత ఉంటే ఖచ్చితంగా తప్పకుండా చేసుకోవచ్చు, ఏమీ కాదు. కొంతమంది ఏం చేస్తారంటే, మేము కలశం పెట్టాం, పూజ చేసాం, మరుసటి రోజు జ్వరం వచ్చింది మా బాబుకి అంటారు. దేవుడి ఆరాధనకి పిల్లోడికి వచ్చే జ్వరానికి ఏం సంబంధం ఉంటుంది? ఉండదు. కాకపోతే లింక్ చేసి మానేయటానికి. అలాంటప్పుడు మొదలు పెట్టవద్దు.
చెయ్యొద్దు, అమ్మ అడగలేదుగా, నీ భక్తి ఉంటే నువ్వు చేస్తావు. కొంతమందికి అన్ని ఇష్టాలు ఉంటాయి, ఇంట్లో వాళ్ళకి సమయం ఉండదు. ఇప్పుడు డే టైం జాబ్ చేసే వాళ్ళకండి ఈవినింగ్ 6, 6:30 వచ్చే, పొద్దున పోయి వచ్చే వాళ్ళకి టైం ఉండదు. వాళ్ళు బాధపడతారు, మాకు లేదే చేయటానికి. అలా ఏమీ లేదు. రోజు చేసే పూజతో పాటే అమ్మవారి సహస్రనామాలు చదువుకోవటం, అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం తయారు చేసి పెట్టటం, నియమాలు. ఇప్పుడు నేను చెప్పిన నియమాలు పాటిస్తే నవరాత్రులు చేసిన పూజా ఫలితం తప్పకుండా వస్తుంది. ఇప్పుడు చాలా మందికి ఉండదండి, కలశ స్థాపన చేసి 9 రోజులు పూజ చేసేది ఉండదు. లేని వాళ్ళు మాకు లేదని బాధపడక్కర్లేదు, ఉన్న వాళ్ళు అబ్బా చెయ్యాలని కూడా అనక్కర్లేదు. అది ఎవరి ఓపిక, స్తోమత, ఇంట్లో పరిస్థితులు ఇవి చూసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో మంచాన ఉన్న ముసలి వాళ్ళు ఉన్న, గర్భిణీ స్త్రీలైనా, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైనా వాళ్ళందరికీ మినహాయింపించింది శాస్త్రం. మీరు మీ ఓపికను బట్టి చేసుకోండి, లేదా మంచాల్లో ఉండే జపం చేసుకోండి, అదే ఫలితం వస్తుంది అని చెప్తారు. ఇటువంటి నియమాలు. మౌనం ఎందుకు అంటే ఒక పూజ ఆరాధన చేసినప్పుడు మనం మౌనంగా లేకపోతే ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద, వాళ్ళ మీద మాటలు, ఈ మీద మాటలు, ఈ పూజ ఫలితం వెళ్ళిపోద్దట. దాన్ని సంపూర్ణంగా మనం అనుభవించాలి అంటే మౌనాన్ని పాటించాలి. ఎక్కువగా మాట్లాడితే అవసరమే, ఈ పూలు తెండి, కూరగాయలు తెండి, పిల్లలు చదువుకోమని చెప్పటం, బాధ్యతల వరకు మాట్లాడాలి. ఎక్కువగా బయట సంచారం చేయకూడదు. సరే ఉద్యోగం ఉంది కదా అంటే వాళ్ళకి తప్పదు. అలా చేసుకుంటూ నియమాల్ని చేసుకుంటూ ఈ దసరా శరన్నవరాత్రుల్ని ఎవరైతే భక్తితో చేస్తారో 9 రోజులు చేసిన పూజా ఫలితం మళ్ళా దసరా శరన్నవరాత్రుల వరకు ఆ ఫలితాన్ని అనుభవిస్తారండి. అంత అద్భుతంగా జీవితం ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. గ్రహాలు రాసుల వల్ల వచ్చే ఇబ్బంది ఉండదు మనకి. అమ్మ చేతిలోనే ఉంటుంది మొత్తము కూడా, బోన భాండం మొత్తం అమ్మ చేతిలో ఉంటుంది. ఆమెను ఆరాధిస్తే ఆమె ఆధీనంలో ఉన్న వాటి వల్ల మనకి ఎలా ఇబ్బంది వస్తుంది? ఆవిడ వస్తుందిగా అడ్డుగా. అలా మనం ఈ దసరా శరన్నవరాత్రుల్ని భక్తితో, చిత్తశుద్ధితో శరణు వేడుతూ అమ్మని చేస్తే ఖచ్చితంగా ఫలితాలు అనేవి వస్తాయి.